శ్రీమాత్రే నమః. నవంబర్ నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు సంభవిస్తున్నటువంటి కొన్ని విశేష యోగాలని మనం పరిశీలన చేసి ఆనాటి సాధనలని వినియోగించుకొని సత్ఫలితాలు ఎలా పొందాలో ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కార్తీక శుక్ల చతుర్దశి మన సనాతన పద్ధతిలో నవగ్రహాల్లో మనం పూజిస్తున్నటువంటి చంద్రుడి దేవత యొక్క చంద్రదేవత యొక్క జన్మతిథిగా స్వీకరించబడింది. ఈరోజు ఎంతైనా నవగ్రహాల్లో శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో ప్రత్యేకంగా ఆ రోజు ఈరోజు చంద్రుడికి అభిషేకం, అర్చన, పూజ, చంద్ర సంబంధమైనటువంటి స్తోత్ర పారాయణ ఇలాంటివి అనుసరించడం చేత జీవకోటికి, ముఖ్యంగా మానవులకి సంబంధిస్తున్నటువంటి మనసుకు సంబంధించిన క్లేశాలు, అలాగే చంద్ర సంబంధమైనటువంటి దోషాలు ఉంటే దోషాల నివారణతో పాటు చంద్రుడి యొక్క బలం అందరికీ తప్పనిసరిగా కావాలి. ఎందుకంటే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో. కాబట్టి మోక్షము లభించిన కర్మ బంధాలు ఏర్పడిన కారణం మనస్సు అని మన వైదిక ప్రతిపాదన. ఈ దృష్టితోనే మన ఆచరణలన్నీ సాగుతుంటాయి. కాబట్టి మనసుకి క్లేశాల నివారణ కోసం తప్పనిసరిగా చంద్రుడి యొక్క ఆరాధన యథాశక్తి ఆచరించాలి. అయితే ఈరోజు చంద్ర విశేషంతో పాటు మంగళవారం అవటం చేత చంద్రుడి యొక్క ఒక శివాలయానికి వెళ్ళి ఆ శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాలు చంద్ర సంబంధమైన స్తోత్ర పారాయణ చేయటము, శ్లోక పారాయణ చేయటము, ఇంకా అవకాశం ఉంటే అక్కడ అర్చన, ఏదైనా బ్రాహ్మణ ముఖేన చంద్రుడికి అభిషేకము లేదా అర్చన జపాలు చేయించుకోవటం చేత సత్ఫలితాలు. ఇదే సందర్భంగా ఒక్క చంద్రుడికే చేసి ఆపకుండా తప్పనిసరిగా అందరు భక్తులు అంగారకుడు అంటే కుజుడికి కూడా ఇదే రోజు గనక చంద్ర పూజ తదుపరి కుజుడికి కూడా అభిషేకము, అర్చన ఇత్యాది పూజలు గనక చేసుకొని వారి స్తోత్రాలను కూడా పారాయణ చేయటం చేత ఒక చక్కటి యోగవంతమైన ఫలితాన్ని పొందుతారు సాధకులు. కారణం, ఈ చంద్రుడి జయంతి మంగళవారం వారరీత్యా రావటం చేత మీరు దీన్ని ఒక చంద్రమంగళ యోగం అని మనకు జ్యోతిష్యంలో చెప్పుకుంటున్నాం. అలాంటి ఒక అద్భుతమైన దృష్టితో ఈరోజు సాధన చేస్తే ఈ సత్ఫలితాలు భక్తులు కలుగుతాయి. ఈ యోగవంతమైనటువంటి సాధనతో పాటు ఇదే రోజు ధర్మశాస్త్రాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఇందులో చెప్పినటువంటి అనేక విశేషాలు మనం ఈరోజు భౌమ చతుర్దశి, కార్తీక శుక్ల చతుర్దశి మరియు భౌమాస్మని యోగము, అంగారక చకు చతుర్దశి, వైకుంఠ చతుర్దశి, ఇలా అనేక యోగాలు ఉన్నాయి. ఒక యోగాన్ని మనం పరిశీలిస్తున్నాము. కార్తీక శుద్ధ చతుర్దశి ఈరోజు కాశీలో పురాణ కాలంలో శ్రీ విశ్వేశ్వర స్వామివారి ప్రతిష్ట జరిగినది. కావున మణికర్ణికలో స్నానాన్ని ఆచరించి దేవీ సహితుడైనటువంటి శ్రీ విశ్వేశ్వర స్వామిని పూజించమని హేమాద్రి భవిష్య పురాణ ప్రకటన. అందరం కాశీ వెళ్ళలేం కాబట్టి ఇదే రోజు మనందరికీ తెలుసు. ముఖ్యంగా కాశీ ఎంత గొప్ప క్షేత్రం అంటే నిరంతరము మనం ఎక్కడ ఉన్నవారం అక్కడ కాశీ కాశీ అని స్మరణ చేస్తుంటేనే మహాపుణ్యప్రాప్తి అని. కాబట్టి అలాంటి కాశీకి సంబంధించినటువంటి కాశీ స్మరణతో పాటు ఆ రోజు కాశీలో మణికర్ణిక ఘాట్లో స్నానమాచరించమని ధర్మశాస్త్ర నిర్ణయం. అవకాశం ఉన్నవారు అక్కడికి వెళ్ళి ఆచరిస్తారు. కానీ గృహంలో హృదయంలోనే కాశీ విశ్వేశ్వరుని ప్రతిష్ఠ చేసుకొని కాశీ స్మరణ చేస్తూ స్నానకాలంలో గంగాది పుణ్య తీర్థాలను స్మరిస్తూ స్నానం చేస్తే సత్ఫలితాలు హిందువులకి పరిపూర్ణంగా కలుగుతాయి. ఇక మరొక యోగాన్ని మనం పరిశీలించినప్పుడు భౌమాస్మని యోగం. ఈరోజు రేవతి నక్షత్రము, అశ్విని నక్షత్రము తిథిద్వయంతో ఉండి భౌమాస్మని యోగం ఏర్పడింది. కాబట్టి భౌమాస్మని యోగంలో విశేషంగా మనం పరిశీలిస్తే ఏన కేనాపి స్తోత్ర మంత్ర జపేన మహాం మృత్యుం తరేత్. మహామృత్యువును కూడా తరిమి కొట్టగలిగినటువంటి యోగము అని మనం అర్థం చేసుకోవాలి. శాస్త్రం అలాంటి ప్రకటన. ఈ సందర్భంలో ఏమేమి సాధనలు చేయాలో తెలుసుకుంటే చండీ హోమాలు, చండీకి సంబంధించిన పారాయణ, అలాగే దేవి భాగవతంలో యుధిష్ఠిరుడు అమ్మవారు దేవిని స్తుతించినటువంటి స్తోత్రాన్ని బ్రాహ్మణ ముఖేన ఆ స్తోత్ర పాఠం వినటం చేత దానిలోని అర్థాలు వింటూ హృదయంలో ఆ దేవి వైభవాన్ని ప్రతిష్ఠ చేసుకోవడం చేత మహామృత్యుం తరేత్, అపమృత్యువులనేటి మహామృత్యువులు కూడా తరిమి కొట్టబడతాయి. ఈ సందర్భంలోనే మనకు కోవిడ్ ఏర్పడినప్పుడు మన కంచి పీఠాధిపతులు శంకర విజయేంద్ర స్వామి వారు మనందరికీ దిశానిర్దేశం చేశారు. కాబట్టి ఇదైనా ఆచరించవచ్చు సాధకులు. ఎలా అంటే స్వయంగా భగవత్పాదుల ఆదిశంకరాచార్య స్వామి వారిని గురువుగా భావన చేసి నమస్కరించుకొని ప్రస్తుత పీఠాధిపతులు శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారిని నమస్కరించుకొని మనసులో గురువుగా స్వీకరించి అచ్యుత అనంత గోవిందాయ నమః, అచ్యుత అనంత గోవిందాయ నమః ఈ నామత్రయాన్ని ఇంకా ముందు ఏమి కలపకుండా, తదుపరి వెనకాల ఏమీ కలపకుండా, ఎలాంటి ప్రణవాన్ని లేకపోతే సో తెలిసి తెలియక బీజాక్షరాల్ని కలపకుండా గురువులు మనకి ఇలాగే అందించారు కాబట్టి దీన్ని ఇలాగే యథాశక్తి వేలాదిగా లక్షలాదిగా ఈ జపం చేసినా కూడా హిందువులారా మీరు మీ పనులు వృత్తులు చేసుకుంటూ మానసికంగా ఈ అచ్యుత అనంత గోవింద అనేటువంటి నామత్రయ మంత్రాన్ని గురువుని భావం చేసి స్మరణ చేయటం చేత కూడా మహామృత్యుం తరేతు. కాబట్టి ఇది జాగ్రత్తగా గ్రహించి అనుసరించగలరు. భౌమ చతుర్దశి స్నానము, దానము ఇవన్నీ కూడా అక్షయ ఫలప్రదములని శాస్త్రం చెప్తుంది. ఇలా మనం ఈరోజు చంద్ర జయంతి, భౌమాస్మని యోగము, అంగారక చతుర్దశి, వైకుంఠ చతుర్దశి ఇలా అనేక అనేక విశేషాల్ని మనం తెలుసుకున్నాం. అవకాశం ఉన్నంతవరకు శక్తి మేరకు శివాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి నవగ్రహాలను దర్శించి అక్కడ ఇప్పుడు చెప్పబడినటువంటి చంద్ర కుజ సంబంధమైనటువంటి సాధనలతో పాటు శివ దర్శనము, కుదిరితే శివాభిషేకాలు చేసుకొని సంపూర్ణ సత్ఫలితాలు పొందవచ్చు. కార్తీక దామోదర త్రయంబకేశ్వరాయ నమః.